Welcome to Rayalaseema Kurnool foods. ఈరోజు పచ్చి కొబ్బరి గోరుచిక్కుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: గోరుచిక్కుడు ముక్కాలు కేజీ తీసుకున్నానండి. చుంచి పెట్టుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా చేసి. పచ్చిమిర్చి టెన్ లేదా ఫిఫ్టీన్ సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు, పచ్చి కొబ్బరి గిన్నె ఒకటి సరిపోతుందండి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, రెండు రెండు ఉల్లిగడ్డలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, ఆయిల్ ఫోర్ టేబుల్ స్పూన్స్. ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసుకుందాం. పచ్చిమిర్చి, కారం ఎక్కువ తినేవాళ్ళు ఒక పదహైదు పచ్చిమిరపకాయలు సరిపోతాయండి. తక్కువ తినే వాళ్ళకి పది సరిపోతాయి. పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు తగినంత. ముక్కాలు కేజీ గోరుచిక్కుడు తీసుకున్నానండి, దానికి తగినంత ఉప్పు, ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్. అన్నీ గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. స్టవ్ పైన కుక్కర్ పెట్టి స్టవ్ వెలిగించుకొని కుక్కర్ వేడెక్కేంత వరకు వెయిట్ చేయాలి. కుక్కర్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి జీలకర్ర ఆవాలు వేయాలి. జీలకర్ర ఆవాలు లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. జీలకర్ర ఆవాలు లైట్గా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేయాలి.
అవి పక్కకు పెట్టండి, వస్తాయి.
ఉల్లిపాయ ముక్కలతో పాటు కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అవ్వనిద్దాం. లైట్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసి అంతా కల్ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసేయాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు ఒక వన్ మినిట్ వరకు ఫ్రై అవ్వనివ్వాలి.
వాటర్ పెట్టాలి.
ఇలా అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఫ్రై అవ్వనిద్దాం. పచ్చి కొబ్బరితో గోరుచిక్కుడు కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీ, రోటీ ఇలాంటి వాటిలోకి చాలా బాగుంటుంది. మేమైతే దీన్ని చవలకాయ అని అంటాము, గోరుచిక్కుడు అని, చవలకాయ అని అంటారు. ఇప్పుడు దీన్ని నీట్గా కడిగేద్దాము. ఇలా కడిగిన దాన్ని కుక్కర్లో వేసేయాలి.
కడిగారా?
ఇలా కుక్కర్లో వేసిన తర్వాత మొత్తం మసాలా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని తగినన్ని వాటర్ వేసుకోవాలి. తగినన్ని వాటర్ వేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం.
విజిల్స్ అయిపోయి ఆవిరిపోయిన తర్వాత మూత తీసి అంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. పచ్చి కొబ్బరి గోరుచిక్కుడు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా రాయలసీమ కర్నూలు ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వంట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.